హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya Smart Ideas. ముందు వీడియోలో జీవో నెంబర్ సిక్స్టీ త్రీ గురించి చెప్పాను, దాని మీద అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఎలా ఫిల్ చేస్తారు, మనకు వచ్చిన ర్యాంక్ బట్టి మనం ఏ రోస్టర్లోకి వెళ్తాము, ఓ, ఎలా ఫిల్ చేస్తారు, మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మనం ఓపెన్లోకి వెళ్తామా లోకల్లోకి వెళ్తామా. చాలామంది అడుగుతున్నారు, సార్ నాకు ఎయిటీ ప్లస్ వచ్చాయి, నేను ఓపెన్లో కొట్టొచ్చా లేకపోతే క్యాస్ట్ రిజర్వేషన్లోకి వెళ్తామా అని. అయితే ఏంటంటే ఇక్కడ మనకి ఎప్పుడు కూడా ఫిల్ చేసేటప్పుడు హండ్రెడ్ పాయింట్ రోస్టర్ స్కేల్ అని ఉంటుంది. అందరూ గూగుల్లో సెర్చ్ చేయండి, హండ్రెడ్ పాయింట్ రోస్టర్ స్కేల్ అని ఉంటుంది. ఓసీ ఉమెన్తో స్టార్ట్ అవుతుంది అనుకుంటా. హండ్రెడ్ పాయింట్ రోస్టర్ స్కేల్ తీస్తే దాని ప్రకారంగా అనేది పోస్ట్స్ ఫిల్ చేస్తారు. ఫస్ట్ ఇవ్వడం అయితే మనకి ఇన్ని పోస్ట్స్ అని ఇచ్చేసారు కాబట్టి ఏ ర్యాంక్ వరకు ఎవరు సెలెక్ట్ అవుతారు అనేది వాళ్ళు కట్ ఆఫ్ నిర్ణయం చేస్తారు. నిర్ణయం చేసిన తర్వాత ఏ క్యాండిడేట్స్ని ఏ రోస్టర్లో ఫిల్ చేయాలి, ఓసీ డబల్ ఉమెన్లో ఫిల్ చేయాలి, ఓసీ జనరల్లో ఫిల్ చేయాలి, ఓబీసీ ఉమెన్లోన జనరల్లోన ఇలా క్యాస్ట్ వైజ్ వస్తారు అనేది వాళ్ళు చూస్తారు. అయితే కొంతమంది ఏంటంటే టాప్లో ఉంటే ఓసీ జనరల్లో నేను వస్తానని అనుకుంటారు. వాళ్ళు ఎలా ఫిల్ చేస్తారు అని అంటే నీకు తగ్గట్టు, నీకు న్యాయం జరిగేటట్టు రోస్టర్ ప్రకారంగా నీకు బీసీడీ జనరల్లో కూడా బీసీడీ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఓసీ జనరల్లోనైనా ఫిల్ అవ్వచ్చు, బీసీడీ జనరల్లోనైనా ఫిల్ అవ్వచ్చు. బీసీడీ జనరల్లో ఫిల్ అయినంత మాత్రాన లాస్ట్ ర్యాంకు అది ఏం కాదు. బీసీడీ జనరల్లో కూడా ఇక్కడ ఏదైతే ఓపెన్ పోస్ట్స్ ఉన్నాయో టాప్లో ఉన్న బీసీడీ జనరల్ అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ ఫిల్ చేయొచ్చు. ఎందుకంటే రోస్టర్ నష్టపోకూడదు అబ్బాయి. ఇప్పుడు ఇన్ కేస్ ఓసీ జనరల్లోనే టాప్లో వచ్చిన అబ్బాయి ఫిల్ అయ్యాడు అనుకుందాం, కానీ రోస్టర్ అనేది బీసీడీ జనరల్ అబ్బాయికి ఇచ్చాడు అనుకుందాం. బీసీడీ జనరల్ తర్వాత ఓసీ జనరల్ ఉంది. ఇప్పుడు ఏ అబ్బాయి అయితే టాప్లో ఉన్నాడని మీకు చెప్పానో ఈ అబ్బాయి ఓసీ జనరల్లో వచ్చాడు అనుకుందాం. ఆ అబ్బాయి బీసీడీకి చెందినవాడు కూడా. అయితే ఇక్కడ ఏ రోస్టర్ ఇది ముందుంది, ఈ రోస్టర్ అనేది ముందుంది, తర్వాత ఈ రోస్టర్ పాయింట్ ఉంది. ఈ అబ్బాయి బీసీడీకి చెందుతాడు, ఓసీజీకి చెందుతాడు. కానీ ఓసీజీలో ఫిల్ అవ్వడం వలన ఈ రోస్టర్ అనేది నష్టపోతాడు. అందువలన గవర్నమెంట్ లిస్ట్ తయారు చేసేటప్పుడు ఏం చేస్తుందంటే బీసీడీ జనరల్లో అబ్బాయిని ఫిల్ చేస్తుంది, టాప్లో ఉన్నాడు కాబట్టి. సో అలా ఇందులో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి క్లారిటీగా చెప్తాను. ఇక్కడ ఓపెన్లో ఏవైతే పోస్ట్స్ అండ్ ట్వంటీ పర్సెంట్ ఉన్నాయో వీటిని ముందుగా ఫిల్ చేస్తారు. మన మెరిట్ లిస్ట్లో వచ్చిన వాళ్ళందరినీ ఈ ఓపెన్లో ఫిల్ చేస్తారు. ఈ ఓపెన్లోకి అదర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు కూడా వస్తారు కాబట్టి ముందుగా ఓపెన్ వాళ్ళని ఫిల్ చేస్తారు. తర్వాత లోకల్లో ఏవైతే ఎయిటీ పర్సెంట్ పోస్ట్స్ ఉన్నాయో వీటిని తర్వాత ఫిల్ చేస్తారు. అయితే ఇక్కడ ఈ పాయింట్కి వద్దాం, మరొక్కసారి చెప్తాను, ఒకసారి వినండి. ఇన్ కేస్ ఉదాహరణకి ఇప్పుడు నేనే ఉన్నాను, సత్యనారాయణ, నేను బీసీడీకి చెంద బీసీడీ జనరల్ కిందకు వస్తాను, ఓసీజీ ఓసీజీ కిందకి వస్తాను. నేనే ఇప్పుడు సెలెక్ట్ అయ్యాను, మెరిట్ లిస్ట్లో ఉంది నా పేరు అనుకుందాం. నేను టాప్లో ఉన్నాను కదా, నావి ఒక last time eighty one point three three వచ్చాయి. నా ముందున్న ఒక అబ్బాయి eighty one point three three Kishore అని టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సి, ఇది నాది. ఇద్దరము బీసీడీకి చెందిన వాళ్ళమే. అయితే ఇక్కడ కిష్ తిననే నాకన్నా ముందున్నాడు కాబట్టి మేమందరం ఓపెన్లో, ఓపెన్ కట్ ఆఫ్, ఇది ఓపెన్ కట్ ఆఫ్ ఇంకెక్కువ ఉంది, ఈ ఓపెన్లో మేము సెలెక్ట్ అయ్యాము. అలా అని మమ్మల్ని ఇక్కడ ఓసీజీలో సెలెక్ట్ చేశారు అనుకుందాం. ఇద్దరిని కూడా ఇద్దరిని ఓసీజీలో సెలెక్ట్ చేస్తే రాస్టర్ వచ్చేటప్పుడు హండ్రెడ్ పాయింట్స్ వచ్చేటప్పుడు ఓసీజీ ఉన్న తర్వాత ఎక్కడో మళ్ళీ వచ్చిన తర్వాత బీసీడీ జనరల్ వస్తుంది, తర్వాత మళ్ళీ ఓసీ జనరల్ వస్తుంది. ముందుగా ఎవరైతే ఓసీ జనరల్లో ఫిల్ అయ్యారో వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోతారు. ఇప్పుడు మా ఇద్దరం రావాలి ఇక్కడికి. ఎవరు? కిషోరు, సత్యనారాయణ. మా ఇద్దరము ఈ రోస్టర్స్లో ఫిల్ అవ్వాలి. ఈ రోస్టర్స్లో ఫిల్ అయ్యేటప్పుడు కిషోర్ అన్న అబ్బాయి ఓసీలోకే వచ్చాడు అనుకుందాం, ఓపెన్ కట్ ఆఫ్ కాబట్టి అని తనని ఇక్కడ ఫిల్ చేశారు అనుకోండి. తనకంటే వెనక ర్యాంక్ ఉన్న నేను ఇందులోకి వెళ్ళాను అనుకోండి, బీసీడీజీలోకి వెళ్ళాను అనుకోండి. అంటే మనం అనుకున్న దాని ప్రకారం అయితే ముందుగా ఉన్న వాళ్ళకి ఓపెన్ ఇవ్వాలి కాబట్టి ఓసీజీ ఇచ్చారు, తర్వాత ఉన్న వాళ్ళకి బీసీడీ జనరల్లో నన్ను ఫిల్ చేశారు, నేను క్యాష్లో ఫిల్ అయ్యాను అనుకుందాం సపోజ్. అప్పుడు నేను ఈ ఈ కిషోర్ అబ్బాయి కంటే నేను ముందెళ్ళి ఫిల్ అవుతాను రోస్టర్లో, అంటే తినకన్నా ముందెళ్ళి నేను స్కూల్ సెలెక్ట్ చేసుకుంటాను. దానివలన కిషోర్కి అన్యాయం జరిగినట్టు. సో అప్పుడు ఏం చేస్తారంటే కిషోర్ని బీసీడీ జనరల్లో ఫిల్ చేశారు, నన్ను ఓసీజీలో ఫిల్ చేశారు. దానివలన తనకి ర్యాంక్ ప్రకారంగా, రోస్టర్ ప్రకారంగా, రెండింటి ప్రకారంగా న్యాయం జరిగింది. అంతేగాని తన టాప్లో ఉన్న తన క్యాస్ట్లో పోస్ట్ కొట్టినట్టయితే కాదు, రోస్టర్ ప్రకారంగా క్యాష్లోకి వెళ్ళాడు. తనకి ఆ రోస్టర్ పాయింటింగ్ న్యాయం జరగాలంటే తను బీసీడీ జనరల్లో తనని ఫిల్ చేయాలి. అలాగే మీకు ఇక్కడ కూడా ఓపెన్లో ఫిల్ చేసి ముందు రోస్టర్స్ ఇచ్చేస్తారు. రోస్టర్స్ ప్రకారంగా ఇచ్చేసినప్పుడు మీకు ఎక్కడైతే హండ్రెడ్ పాయింట్ రోస్టర్స్కి వెళ్ళి ఏ పాయింట్ ఏ ప్లేస్లో మీకైతే న్యాయం జరుగుతుందో ఆ ప్లేస్లో మిమ్మల్ని ఆ ప్లేస్ మీకు కేటాయిస్తాడు. అపాయింట్మెంట్ I mean select అయిన తర్వాత స్కూల్స్ సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు ఈ రోస్టర్ ప్రకారం అనేది ఫాలో అవుతారు. Roster hundred point roster scale అనేది. అయితే ఇందులో కూడా చిన్న మతలబు ఉంది ఏంటంటే ఈ హండ్రెడ్ పాయింట్ రోస్టర్ స్కేల్ అనేది ఎప్పుడు కూడా ఒకటి నుంచి స్టార్ట్ అవ్వదు. లాస్ట్ టైం డిఎస్సి ఇప్పుడు in case two thousand eighteen D S C అనేది ఒక సిక్స్టీ త్రీ నెంబర్ దగ్గర ఆగిపోయింది అనుకుందాం. మాకైతే అప్పుడు మున్సిపాలిటీ మున్సిపల్లో సరే మున్సిపల్లో ఫార్టీ ఎయిట్ పోస్ట్స్ ఉన్నాయి. అంటే హండ్రెడ్ పాయింట్ రోస్టర్ స్కేల్లో ఫార్టీ ఎయిట్ దగ్గర ఆగిపోయింది. ఇప్పుడు వచ్చేది ఫార్టీ నైన్తో స్టార్ట్ అవుతుంది, ఫార్టీ నైన్ నెంబర్తో స్టార్ట్ అవుతుంది. అలా జీపీపీలో కూడా ఏ నెంబర్తో అయితే ఆగిపోద్దో ఆ తర్వాత నెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత నెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళు ముందుకు వస్తారు. సార్ మీరు నాకు ఓసీ ఉమెన్ వస్తుంది ఫస్ట్ అని చెప్పారు కాబట్టి రోస్టర్ చూసరికి నా పేరు ముందు లేదు అని మీరు నన్ను అక్కడ మళ్ళీ క్వశ్చన్ చేస్తారని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. లాస్ట్ టైం ఏంటంటే టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సికి విజయనగరం డిస్ట్రిక్ట్కి బ్యాక్లాగ్ పోస్టులు బీసీఈ ఉమెన్ బ్యాక్లాగ్ పోస్టులు ఏడుంటే ఓసీ ఉమెన్ కంటే ముందు ఫిల్ చేశారు వాటిని. ఓసీ ఉమెన్ కంటే ముందు ఫిల్ చేశారు, ఎందుకంటే ముందు నుంచి ఉన్న బ్యాక్లాగ్ పోస్టులు. సో ఈ ఓసీ ఉమెన్ అమ్మాయి టాప్లో ఉన్న అమ్మాయి కంటే ముందు ఈ ఏడుగురు ఆప్షన్స్ ఎంచుకున్నారు. అయితే తర్వాత ప్రమోషన్స్ ఏదైనా వస్తే మాత్రం క్యాడర్ సీనియారిటీ మెరిట్ బేసిసే కాబట్టి అప్పుడు మాత్రమే మన ర్యాంక్. ఓన్లీ స్కూల్ ఎంచుకోవడానికి మీకు ఫస్ట్ అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడు స్కూల్ ఎంచుకోవడానికి ఈ రోస్టర్ అనేది పనిచేస్తుంది. తర్వాత అంతా ర్యాంకే, మీ సీనియారిటీ అంతా నిర్ణయించారు కాబట్టి అందరూ మనం అనుకున్నట్టుగానే మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎంతమందికి అయితే జాబ్స్ వస్తాయని అనుకుంటామో వాళ్ళందరికీ వస్తాయి. ఈ రోస్టర్ ప్రకారంగా ఫిల్ చేసిన తర్వాత మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీకు అందరికీ రోస్టర్ ప్రకారంగా అయితే న్యాయంగానే వెళ్తారు. ఇది రోస్టర్ గురించి మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మేనేజ్మెంట్స్ గురించి చెప్దాము. మన ఛానల్ చూస్తూనే ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.